డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు ఆచార్య గారు, బీజేపీ నాయకులు, అలాగే బీఆర్ఎస్ నాయకులు ఎల్చాల దత్తాత్రేయ గారు. నమస్కారం అండి ఇద్దరికి.
నమస్తే.
సో ముందుగా దత్తాత్రేయ గారు, బీసీ రిజర్వేషన్ల అంశము ఇప్పుడప్పుడే తేలలేగా లేదు.
నమస్కారం.
అలాంటప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్ళేటువంటి అవకాశం లేదు. ఇన్ కేస్ పాత పద్ధతిలో కనుక వెళ్తే బీసీలు మా వాయిస్ మేము వినిపిస్తాము, మేము ఏం చేయాలో మేము చేస్తాము, మీరు చట్టం చేస్తారో ఇంకేం చేస్తారో కానీ ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లతోనే వెళ్ళాలి అన్నట్టుగా వాళ్ళు హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. సో మీరు అంటే ఒక బీఆర్ఎస్ పార్టీ నేతగా ఎలా చూస్తున్నారు ఈ ఓవరాల్ తతంగం మొత్తాన్ని కూడా? అంటే ఇచ్చినట్టే ఇస్తున్నారు, అందన అంది అందినట్టే అందుతున్నాయి చేతికి, తర్వాత రిక్త హస్తాలు చూపిస్తున్నటువంటి పరిస్థితి. సో ఏంటి, కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉందా లేదా, ఏమనుకుంటున్నారు మీరు?
నమస్తే అండి రోజా గారు, మీకు Raj News ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలు ఆచార్య గారికి. అలా దేశం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న బీసీ రిజర్వేషన్ల వైపు చూస్తా ఉంది. అయితే ఇక్కడ జరుగుతున్నటువంటి తతంగం మాత్రం ఢిల్లీలో కొట్లాడాల్సినటువంటి రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ గల్లీలో ఏదో తూతు మంత్రంగా పోరాటం చేస్తా ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది. ఇక్కడ ఈ అంశంలో దాగి ఉన్నది బీసీల ఆత్మగౌరవం అన్న విషయాన్ని మర్చిపోతా ఉంది. ఇవాళ ఆత్మగౌరవం అనేటువంటి ఉద్యమంతో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి ఈ సబ్బండ వర్గాలు ఇవాళ సకల జనులు, సకల కులాలు రోడ్ల మీదకి వచ్చి తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగానైతే మమేకమయ్యారో అదే స్థాయిలో ఇవాళ బీసీలందరూ కూడా ఒక ఉద్యమ కార్యాచరణకు నాంది పలికారు. దేశంలో తెలంగాణ రాష్ట్రం ఎందుకు ప్రత్యేకమైందని చెప్తా ఉన్నామంటే, ఏ పోరాటం జరిగినా కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి చాలా పెద్ద ఎత్తున ఉద్యమానికి మద్దతు దొరుకుతుంది. ఎందుకు చెప్తా ఉంటే సాయుధ రైతాంగ పోరాటం కావచ్చు, నక్సల్ బరీ ఉద్యమం కావచ్చు, తెలంగాణ తొలిదశ ఉద్యమం కావచ్చు, పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమం కావచ్చు, ఆ తర్వాత జరిగిన రెండు వేల తొమ్మిది ఉద్యమం కావచ్చు, ఎంఆర్పిఎస్ లాంటి కుల ఉద్యమాలు కావచ్చు, ఇగో ఇవాళ బీసీల వంతు వచ్చి పడ్డది. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఈ విషయం తెలిసే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులేమి ఏదో ఆరు గ్యారెంటీలాగా చిల్లర మల్లరగా ఇచ్చిన హామీ అని నేను అనుకోలేదు. కానీ అమలు చేసే క్రమం దగ్గరకు వస్తున్న కొద్దీ బీసీల నుంచి తీవ్రమైనటువంటి ఆ అంటే ఏమంటున్నారు ఒత్తిడి పెరుగుతున్న కొద్దీ బీసీ అన్ని కుల సంఘాలు ఏకమైన తీరును బట్టి ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా బీసీలందరూ కేవలం బీసీ వాయిస్ను వినిపిస్తున్నటువంటి తీరును చూసి కాంగ్రెస్ పార్టీ కుడిదిలో పడ్డ ఎలకలాగా గిలగిలా కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. అయితే మేము ఇక్కడ ఏమంటా ఉన్నామంటే కాంగ్రెస్ పార్టీ ఇది కావలసి వాంటెడ్ గా ఆహా బీసీలు ఇంత చైతన్యం అవుతారా, వంద రోజుల్లో మీకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామంటే ఓట్లు వేసే వరకు మాట మాట్లాడదాం, ఆరు గ్యారెంటీలు నెరవేర్చినట్టే, పోస్ట్ పోన్ చేసినట్టే, ఎట్లాగైతే మనము చూస్తా ఉన్నాం కదా.
డైవర్ట్ పాలిటిక్స్ చేద్దామనేటువంటి ఆలోచన.
అలాంటప్పుడు అలాంటప్పుడు అసెంబ్లీలో మేము బిల్ ఎందుకు పెడతాము, ఆర్డినెన్స్ ఎందుకు తెస్తాము అని అడుగుతున్నారు కదా, మాకు కనుక చిత్తశుద్ధి లేకపోతే.
ఎగ్జాక్ట్లీ. అయితే రోజా గారు మీరు చాలా ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నానంటే ఒక తతంగాన్ని మనం నడిపిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీ, బీసీల అంశంలో ఒక తతంగాన్ని నడిపిస్తా ఉంది. అది ఎట్లాంటి తతంగం అంటే వాళ్ళకి తెలుసు, ఇప్పుడు హైకోర్టులో జీవో నంబర్ నైన్ పైన స్టే విధించిండ్రు, నాలుగు వారాల గడువు అడిగిండ్రు అడిగిండ్రు. స్పెషల్ లీవ్ పిటిషన్ కోసం ఢిల్లీకి వెళ్లాల్సిన అవసరం ఏముందండి? పోనీ తెలంగాణ రాష్ట్రంలో అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కేంద్రానికి పంపించిండ్రు గవర్నర్ ద్వారా, రాష్ట్రపతి దగ్గర పెండింగ్ లో ఉంది. జంతర్ మంతర్ దగ్గర రాహుల్ గాంధీ ధర్నా చేయడం ఏందండి, నాకు అర్థం కాదు. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రంలో అంటే వీళ్ళ చిత్తశుద్ధి చూడండి, ఇక్కడ బీసీలను ఎట్లా నయవంచన చేస్తా ఉన్నారు. ఏ సంబంధం లేని జానారెడ్డి, ఏ సంబంధం లేని ఉత్తమ్ కుమార్ రెడ్డిలు వచ్చి ఈ బీసీల రిజర్వేషన్ల అంశంలో భాగస్వాములు కావడం, బీసీల రిజర్వేషన్ల అంశంలో కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లోపించింది అనడానికి ఇగో నేను ఒక నాలుగు ఉదాహరణలు చెప్తా ఉన్నా చాలా స్పష్టంగా.
ఆ?
ఎందుకు ఫస్ట్ ముప్పై ఏడు శాతం రిజర్వేషన్లు అనేటువంటి అంశాన్ని తీసుకుపోయి బిల్లు పెట్టిండ్రు.
ఆ బ్రో.
చాలా స్పష్టంగా చెప్పినాం, నలభై రెండు శాతం అని కామారెడ్డి డిక్లరేషన్ లో చెప్పినావు. మనిషివా పశువా నాకు అర్థం కాదు. ముప్పై ఏడు శాతం ఎట్లా పెడతావు, ఏ ఏ ప్రాతిపదికన ఏ ఆధారంతో ముప్పై ఏడు శాతం పెడతావు అనేసరికి మళ్ళీ లేదు లేదు మేము బిల్లు పెట్టినాం రాష్ట్రపతి దగ్గరికి పంపించేసినామని అసెంబ్లీలో ఒక్కరోజు నాటకానికి తెరలేపి పంపించారు. ఆ తర్వాత ఏం జరిగింది, ఆర్ కృష్ణయ్య లాంటి వాళ్ళు మిగతా ప్రతిపక్షాల నాయకులు కోర్టులో కేసు వేస్తే కోర్టు ముట్టికాయలు వేసింది. ఏమన్నది, నాయన నువ్వు ఒక డెడికేషన్ కమిషన్ ద్వారా ఒక ఎంపైరికల్ డేటా తీసుకొని పోవాలంటే మళ్ళా వెనక్కి వచ్చి డెడికేషన్ కమిషన్ వేసి ఎంపైరికల్ డేటా ఇష్టం లేకపోయినా తీసుకొని అయ్యో ఆ ఎంపైరికల్ డేటాను తీసుకుపోయి సబ్మిషన్ చేసి మళ్ళీ అసెంబ్లీలో సమావేశం పెట్టి అసెంబ్లీలో బిల్లు పెట్టి అది గవర్నర్ ద్వారా రాష్ట్రపతికి పంపిస్తే అక్కడ పెండింగ్ లో ఉంది. మేమేమంటున్నామంటే రోజా మేడం గారు, మనకు ఫ్రమ్ the beginning మీరు గుర్తుపెట్టుకోవాలి, కాసు బ్రహ్మానందరెడ్డి గారు పంతొమ్మిది వందల అరవై ఆరులో అనంతరాములు ఐఏఎస్ తో ఒక కమిటీ వేసిండ్రు బీసీల విషయంలో, ఇట్లాగే ఇరవై ఐదు శాతం ఉన్నారని తెలిసిర్రు. అప్పుడు జీవో ఇష్యూ చేసి అమలు చేద్దామనేసరికి ఏదో ఒకడు అగ్రవర్ణాలకు చెందినోడు లేకపోతే ఆదివాసీ కులాలకు చెందినోడు పోయి కేసు వేసిండు, అలా తపీలు మన జీవో కొట్టుడు పోయింది, ఆ రిజర్వేషన్ రాలేదు. నైన్టీన్ ఎయిటీ వన్ లో సేమ్ యాజ్ ఇదే మళ్ళీ మళ్ళొక మురళీధర్రావు కమిషన్ వేసిండ్రు, వాళ్ళు నలభై నాలుగు శాతం ఉన్నారని చేసిండ్రు. వాళ్ళు కూడా మళ్ళా ఎన్టీ రామారావు గారు షరతుకు పోయారు, నేను బీసీలని ఎమ్మెల్యేలు చేసినా ఎంపీలను చేసినా వాళ్ళకి టికెట్లు ఇచ్చినా హండ్రెడ్ పర్సెంట్ నేను నలభై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు చేస్తా బీసీలకు అని ఎన్టీ రామారావు గారు పాపం జీవో విడుదల చేయగానే మళ్ళా సేమ్ అగ్రవర్ణాలు చెందిన వాళ్ళ పేరు. kcr కూడా సేమ్ యాజ్ గా పాపం ఏదో ప్రయత్నం చేసి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి సుప్రీంకోర్టుకు పోతే సుప్రీంకోర్టులో కూడా వేణుగోపాల్ రెడ్డి ఆయన కేసు వేస్తే మళ్ళీ ఇక్కడికి వచ్చి G O number three sixty nine తీసుకొస్తే దాని మీద కేసు వేసింది. సో ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా యాజ్ it is గా జీవో నంబర్ నైన్ తీసుకొచ్చారు. జీవో నంబర్ నైన్ కాదయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు చేయాల్సింది నైన్త్ షెడ్యూల్లో పెట్టించాలి. దేశంలో మనకు ఉదాహరణలు ఉన్నాయి కదండి, తమిళనాడు ఉదాహరణ కళ్ళ ముందు కనిపిస్తుంది. ప్లస్ మోర్ ఓవర్ ఇవాళ ఈ తతంగం మొత్తం జరుగుతుంటే నా అదృష్టమో దురదృష్టమో అని బీసీలు అన్ని పార్టీలు ఉన్న బీసీల వల్ల ఆవేశంతో ఆక్రోశంతో అడుగుతా ఉన్నారు, మాకే ఎందుకయ్యా ఈ త్రిబుల్ టెస్ట్ పరీక్ష? Krishnamurthy versus Union of India కేసులో మేమే త్రిబుల్ టెస్ట్ పాస్ కావాలా, మాకే శీల పరీక్ష?
మేము మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ మా రిజర్వేషన్లు వచ్చేసరికి యాభై శాతం స్లాబ్ దాటకూడదని Indira Sawhney versus Union of India కేసులో ఆమె ఒక బ్రాహ్మణ జర్నలిస్టు మండల్ కమిషన్ కు వ్యతిరేకంగా కేసు చేస్తుంది. మేము చెప్తా ఉన్నాం ఇవాళ ఈ రాజ్యాంగంలో Indira Sawhney case fifty percent slab అనేటువంటిది అది ఒక తీర్పు మాత్రమే, అది జడ్జిమెంట్ వచ్చినటువంటి ఒక తీర్పు మాత్రమే, అది రాజ్యాంగంలో ఒక అమెండ్మెంట్ కాదు. ఇవాళ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ మార్చిండు కదండి నరేంద్ర మోడీ గారు, వక్ఫ్ బోర్డు బిల్లు మార్చిండు కదండి, ట్రిపుల్ తలాక్ బిల్లు మార్చిండు కదండి. బీసీల కోసం ముప్పై నాలుగు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కోసం ఎందుకు ఇవాళ పార్లమెంట్ లో చర్చ జరుగుతలేదు, ఎందుకు రాష్ట్రపతి గారు ఆ బిల్లును ఆమోదించి తిరిగి మాకు పంపుతలేరు అనేటువంటిది ఇవాళ మాకు అనుమానం.
అంటే రాజ్యాంగంలో లేదు కానీ సుప్రీంకోర్టులో ఉంది కదా, సుప్రీంకోర్టు క్యాప్ ఉంది కదా.
నేను అడుగుతా ఉన్నా మేడం, సుప్రీం కోర్టులో ఉన్నటువంటి ఇందిరా సహాని కేసు కూడా ప్రత్యేక పరిస్థితుల్లో కానీ అనివార్య కారణాల్లో దాన్ని మార్చుకునే వెసులుబాటును కల్పించడం అని జడ్జిమెంట్ లోనే చాలా క్లియర్ గా చెప్పారు.
యా
మోరోవర్ ఇంకొకటి చిన్న ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నా. ఈ దేశంలో ఇప్పటి వరకు బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి మీ మూడు రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లులను పాస్ చేసిందండి. మహిళల రిజర్వేషన్ల కోసం పార్లమెంట్ లో బిల్లు పాస్ చేసింది, thirty three percent pass అయిపోతుంది.
right,
ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల కోసం టెన్ పర్సెంట్ బిల్లు పాస్ అవుతుంది. ఇవాళ ఎస్సీల కోసం వర్గీకరణ బిల్లు కూడా పాస్ అవుతుంది. కానీ బీసీల విషయానికి వచ్చేసరికి మాకు ఎందుకండి, నాకు అర్థం కాదు, ఇన్ని కండిషన్స్, ఇన్ని కఠినమైనటువంటి నిర్ణయాల మధ్య బీసీల రిజర్వేషన్లు, సుప్రీంకోర్టు అంటే హైకోర్టు, హైకోర్టు అంటే సుప్రీంకోర్టు, ఈ బంతి ఆట ఎందుకు నాకు అర్థమైతలేదు. కాబట్టి ఇందులో అన్ని ఇవాళ ప్రతి ఇవాళ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి లోపించింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ అయితే నేను ఇచ్చిన వాగ్దానం కాదు కదా, అది కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానం. కామారెడ్డిలో ఆయననే కావాలి, ఆయననే ఇవ్వాలి.
క్రెడిట్ వాళ్ళకి వెళ్తుంది కదా, క్రెడిట్ కాంగ్రెస్కి వెళ్తుంది కదా.
ఏమంటారు? నేను అదే అడుగుతున్నాను మేడం, కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చి బీసీల ఓట్లు వేయించుకొని అధికారంలో కూర్చున్నావు, బీసీలు నీకు ముఖ్యమంత్రి స్థానం ఇచ్చిండు రేవంత్ రెడ్డి. మరి నువ్వు మాకు
సో అంటే కే కేంద్ర కేంద్ర ప్రభుత్వం కూడా ఈ క్రెడిట్ కాంగ్రెస్కి వెళ్తుంది కాబట్టి దీన్ని అడ్డుకునేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈ రకంగా.
నాకు అర్థం కాదండి. అదే అండి, ఇప్పుడు అదే అంటున్నాను రోజా గారు, ఇప్పుడు ఇది credits కోసం మాట్లాడుకునే అంశం కాదు.
Right right right
కాంగ్రెస్ కు క్రెడిట్ పోతుందా, బీజేపీ క్రెడిట్ పోతుందా అనేటువంటి అంశం కాను కాదు. ఇది బీసీల ఆత్మగౌరవానికి సంబంధించినటువంటి అంశం. ఇవాళ BJP అయినా కాంగ్రెస్ అయినా వెనకడుగు వేస్తే.
right okay doctor Lingam Lingam Yadav గారు జాయిన్ అయ్యారు. ఎస్ ఎస్ మళ్ళీ మాట్లాడు.